అరవై ఆరో పీఠాధిపతి పేరు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. వారు చాలా ప్రాయంలో ఉన్నారు. వారేం వృద్ధులు గారు. వారికి వెయ్యి గ్రామాల స్వామివారని పేరు. అంత పర్యటన చేస్తుండేవారు ఆయన. ఆయన ఎప్పుడు కూడా పర్యటన చేస్తున్నప్పుడు స్వామినాథన్ ఎప్పుడైనా కనపడితే చంద్రమౌళీశ్వర ఆరాధన చేస్తూ ఈ పిల్లవాడి వంక తదేకంగా చూసేవారు. మహాస్వామివారే చెప్పుకున్నారు ఒకప్పుడు, నాకు చిన్న వయస్సు, నేను స్పష్టంగా చెప్పలేను, కానీ ఆయన నన్ను చూస్తున్నప్పుడు నాలో ఏదో ఒక గొప్ప శాంతి కలిగేది. నేను అప్పటికి పుస్తకాలలో ఋషుల యొక్క చిత్రపటాలు చూశాను, మహాత్ముల యొక్క చిత్రపటాలు చూశాను, కానీ నాకెందుకో వారిని చూస్తున్నప్పుడు అపారమైన ప్రశాంతత కలిగేది. నాకింక అమ్మ వద్దు, నాన్న వద్దు, ఇల్లు వద్దు, చదువు వద్దు, నాకు వారి దగ్గరే ఉండిపోవాలనిపించేది. మరి ఏమో తెలియదు, వారిని చూస్తుంటే మాత్రం నాలో ఏదో అసలు నేను వ్యక్తం చేయలేని ఆనందం ఉద్భుతమయ్యేది అని మహాస్వామి వారు చెప్పుకున్నారు. స్వామినాథన్ స్వామినాథన్ అస్తమానం పీఠాధిపతులు ఆ ప్రాంతంలో ఎక్కడ విడిది చేసినా వెళ్ళి విడిపోతూ ఉండేవారు. ఈ పిల్లవాడు తరచుగా అలా వెళ్ళకూడదన్న ఉద్దేశంతో, నువ్వు అస్తమానం అలా వెళ్ళవద్దు, చదువు మీద దృష్టి పెట్టమన్నారు తండ్రి గారైన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఆ స్వామివారిని చూడకుండా ఉండలేకపోయేవాడు ఈ పిల్లవాడు స్వామినాథన్. ఒకరోజు ఆ దగ్గరలో ఉన్నటువంటి ఊరు పెడుతున్నారు స్వామివారు పల్లకీలో అని తెలిసింది. వారు ఉంటున్న ఊరు మీద నుంచే వెళ్ళాలి. గబా గబా తెల్లవారుజామున లేచి ఇంట్లో ఎవరికి చెప్పకుండా పిల్లిలా జారుకుని స్నేహితుడిని లేపారు. లేపి గబా గబా వచ్చారు. వచ్చి నిలబడ్డారు. పీఠ పరివారం అంతా వెళ్ళిపోతుంది. పీఠ పరివారం వెళుతోంది అంటే ఒక చక్రవర్తి వెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అందులో కార్వార్ అని ఒక వ్యక్తి ఉంటాడు. అతను ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, ఎద్దులు ఇవన్నీ నడిపించడానికి నాయకత్వం వహిస్తాడు. ఆయన పేరు వెంకటరామ అయ్యర్.
ఆయన అవన్నీ నడిపించి తీసుకెడుతున్నాడు. ఈ పిల్లవాడు నుంచున్నాడు. మేనా వంక చూశాడు. మేనా వచ్చేటప్పటికి స్వామివారు చూస్తారేమో అని పల్లకీ తలుపులు వేసుకు పల్లకీ తలుపులు వేసున్నాయి. అంటే స్వామివారు విశ్రాంతిలో ఉన్నారు. ఎలా ఆ పక్క ఊరు వరకు వెళ్ళాలి. ఈ వెంకటరామయ్య కనపడ్డాడు. ఆయన కారవారు. అంటే ఆయన అనుమతిస్తే ఎక్కిస్తారు బండిలోకి. ఆయన్ని అడిగారు, నాకు పీఠాధిపతులను చూడాలని ఉంది, అందుకు నేను కూడా వస్తాను, నేను ఫలానా వారి అబ్బాయిని, బండి ఎక్కించమని అని అడిగారు. పీఠ పరివారానికే బండ్లు, బయట వారికి కావు అన్నాడు కారవారు. కానీ ఈ పిల్లవాడు అంటే మన స్వామినాథన్ స్నేహితులతో కలిసి పరివారముతో నడిచి వెళ్ళిపోయాడు. అవతల ఊరిలో మేనా దిగింది. స్వామివారి దగ్గరకు వెళ్ళిపోయాడు. స్వామి పరమ సంతోషించి పిల్లవాడిని దగ్గర కూర్చోబెట్టుకున్నారు. పోనీ అప్పటికి స్వామినాథన్ వేదం చదువుకున్నారా అంటే వేదం చదువుకోలేదు. పోనీ ఉపనిషత్తులు ఏమైనా చదువుకున్నారా అంటే చదువుకోలేదు. సంస్కృతమునందు ఏమన్నా ప్రవేశం ఉందా? ప్రవేశం లేదు. మరి ఏమిటా పిల్లవాడి పట్ల ఆకర్షణ? మరి ఏమిటా పిల్లవాడి పట్ల ఆకర్షణ తెలియదు. ఇలా వెళ్ళిపోతూ ఉండేవారు. పీఠం కబురు చేసింది ఇంటికి, పిల్లవాడి గురించి బెంగ పెట్టుకోవద్దు, ఇక్కడున్నాడని. రెండు రోజులు స్వామితో ఉండిపోయారు. అసలు కంచి కామకోటి పీఠ చరిత్రను కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే అరవై ఆరో పీఠాధిపతి అయినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ఉద్దేశం అరవై ఏడవ పీఠాధిపతిగా స్వామినాథన్ని నియమించాలన్నది ఆయన హృదయం. కానీ కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వారు అరవై ఎనిమిదవ పీఠాధిపతి అయ్యారు. ఇలా ఈ పిల్లవాడు ఎప్పుడు స్వామివారి దగ్గరకు వెడుతూ ఉండేవాడు. స్వామిని చూసి అంతర్ముఖత్వం చెందేవారు, సంధ్యావందనం చేసేవారు. స్వామినాథన్కి అన్నగారు ఉండేవారు. అన్నగారంటే వాళ్ళ పెద్దమ్మగారి అబ్బాయి. వాళ్ళ పెద్దమ్మగారి అబ్బాయి పేరు లక్ష్మీకాంతం గారు. పాపం ఆ లక్ష్మీకాంతం గారు పుట్టిన కొద్ది కాలానికే వాళ్ళ నాన్నగారు పరమపదించారు.
ఆయన పరమపదించిన కారణం చేత ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి కంచి కామకోటి మఠంలో పెట్టి వేదాధ్యయనం చేయించారు. లక్ష్మీకాంతం ఋగ్వేదం చదువుకుంటుండేవారు. పరమ నియమనిష్టలతో ఉండేవారు. లక్ష్మీకాంతం పీఠాధిపతులకు పూజలో సాయం చేయడం, పీఠాధిపతులు రమ్మంటే ఆయనతో పాటు దిగ్విజయ యాత్రలో వెళ్ళడం, పీఠానికి సేవ చేయడం తప్ప అసలు చిన్న పిల్లలకు ఉండవలసిన లక్షణాలు ఒక్కటి ఉండేవి కావు. అంత శ్రద్ధగా ఎప్పుడూ వేదం చదువుకుంటూ ఉండడమే, అదే ఆయన పని. దానికి తోడు ఇతర మాటలు ఏమీ మాట్లాడేవారు కాదు. అటువంటి లక్ష్మీకాంతం గారు అరవై ఆరవ పీఠాధిపతి అయినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చంద్రమౌళీశ్వర ఆరాధన చేసేటప్పుడు పక్కన ఉండి సహాయం చేసేవారు సహాయం చేసేవారు. దానివల్ల అసలు పీఠంలో ఉండేటువంటి మహా త్రిపుర సుందరి, అలాగే ఆ చంద్రమౌళీశ్వరుడు, అక్కడ ఉండేటువంటి గణనాథులు, వారికి ఎలా పూజ చేయాలి, ఆ పూజా క్రమం ఏమిటి, పూజ చేసేటప్పుడు ఎలా అనుసంధానం అవ్వాలి, ఈ విషయాలన్నీ బాగా పట్టుకున్నారు. పీఠంతో ఎలా ప్రవర్తించాలి, పీఠానికి వచ్చే వా వచ్చే వాళ్ళతో ఎలా ఉండాలి, ఇవన్నీ బాగా అలవాటు అయ్యాయి. కానీ అరవై ఆరవ పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి లక్ష్మీకాంతం గారికి పీఠాధిపత్యం ఇవ్వాలన్న ఆలోచన మాత్రం లేదు. బహుశా తల్లిగారికి ఒకానొక కుమారుడు సన్యాసాశ్రమం ఇచ్చేస్తే పాపం ఆవిడ ఏమైపోతుందనుకున్నారో ఏమో, ఆయన లక్ష్మీకాంతంకి పీఠాధిపత్యం ఇవ్వాలనుకోలేదు, సన్యాస దీక్ష ఇవ్వాలనుకోలేదు. కానీ ఒకప్పుడు ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. ఈయన ఈయనంటే నా ఉద్దేశం అరవై ఆరో పీఠాధిపతి. అస్తమానం అలా ఎందుకంటున్నానంటే నేను ఎవరి గురించి ప్రధానంగా ప్రస్తుతిస్తున్నానో ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు అని మీరు మీరు పొరపాటు పడకూడదని నా ఉద్దేశం. అరవై ఆరో పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు గ్రామాలను విశేషంగా పర్యటించిన కారణం చేత ఎక్కడ ఏ పొరపాటున ఆహారం స్వీకార స్వీకారం జరిగిందో, దోమ కరిచిందో, నీళ్లు తాగారో ఆయనకి విశేషమైన జ్వరం వచ్చింది. ఆ జ్వరం మెల్లిగా మసూచి వ్యాధిగా మారిపోయింది. మసూచి వ్యాధి వస్తే ఆ రోజుల్లో ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వ నియమం ప్రకారం ఎవ్వరూ వెళ్ళి ముట్టుకోకూడదు కూడా. మసూచి వ్యాధి వచ్చింది కాబట్టి ఆయన శరీర త్యాగం చేసేస్తారు, బ్రహ్మీభూతులైపోతారు, దేహత్యాగం చేస్తారన్నది రూఢిమైపోయింది. ఆయన పీఠంలో పరివారాన్ని, ఆయన అంటే అరవై ఆరో పీఠాధిపతి అయిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు అని పీఠంలో పరివారాన్ని పిలిచి సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి కబురు చేసి వెంటనే స్వామినాథన్ని పిలి పిలిపించండి అన్నారు. ఆయన ఉద్దేశం ఈ స్వామినాథనికి సన్యాసం ఇవ్వాలని. కానీ పీఠ పరివారం అన్నారు, ఆ పిల్లవాడు ఆంగ్ల భాషలో చదువుకున్నాడు, పైగా అతనికి ఏమీ శాస్త్ర ప్రవేశం లేదు. ఇంట్లో లక్ష్మీకాంతం గారు చదువుకుంటున్నప్పుడు వినికిడి చేత వచ్చినటువంటి వేద పాఠంలోని కొన్ని సూక్తములే తప్ప అతని వేదం కూడా ఏమీ తెలియదు, శాస్త్రం తెలియదు. అటువంటి పిల్లవాడికి పీఠాధిపత్యం ఇస్తే అకస్మాత్తుగా, పైగా గురువుగారు ఉండే అవకాశం లేదు, దేహత్యాగం చేసేస్తున్నారు, మసూచి వ్యాధి ప్రబలిపోయింది అని తెలిసిపోతోంది, వెళ్ళిపోతారని ఎలా పీఠాన్ని నిర్వహిస్తాడు అని అడిగితే, ఇంతమందిని కాదు అని పీఠాధిపత్యం ఇస్తే చిన్నపిల్లవాడు ఏ ఇబ్బంది పడిపోతాడోనని అలవాటు పడినవాడు, మీకు దగ్గరగా ఉన్నవాడు, పీఠంలో పూజ తెలుసున్నవాడు, పీఠ పరివారంతో సంబంధం ఉన్నవాడు కాబట్టి, ఆయనకి అన్నగారే కాబట్టి లక్ష్మీకాంతం గారికి పీఠాధిపత్యం ఇమ్మన్నారు. వెంటనే ఆయనకు సన్యాసాశ్రమం ఇచ్చారు. అంటే లక్ష్మీకాంతం గారికి ఇచ్చి సన్యాస సన్యాసం నామంగా యోగ పట్ట మహాదేవేంద్ర సరస్వతి అని పేరు ఇచ్చారు.
అరవై ఏడో పీఠాధిపతిగా లక్ష్మీకాంతం గారు పీఠాధిపతులు అయ్యారు. ఆయనతో పరివారం చెప్పారు, మీకు పీఠాధిపత్యం ఇచ్చారు, మీరు పీఠ పూజ చెయ్యండి, చంద్రమౌళీశ్వర ఆరాధన చెయ్యండి, త్రిపుర సుందరి పూజ చెయ్యండి, గురువుగారి దగ్గరకు మాత్రం వెళ్ళకండి, గురువుగారు ఉన్న గదిలోకి వెళ్ళవద్దు, గురువుగారిని ముట్టుకోవద్దు. ఎందుచేతంటే మసూచి అంటువ్యాధి అంటుకుంటుంది, అది అకస్మాత్తుగా ఎవరు ఊహించని రీతిలో మహే మహాదేవేంద్ర సరస్వతి స్వామి వారు అన్నారు, నా శరీరమే పడిపోని, నాకు గురువు సేవ కన్నా గొప్పది లేదు, నేను గురు సేవ చేసి తీరుతాను. నా గురువు అంత బాధపడుతుంటే వారికి సేవ చేయకుండా నేను బయట కూర్చోనా? నేను సేవ చేస్తానని వారు లోపలికి వెళ్ళి గురువు గారికి శరీర శుశ్రూష చేసేవారు. ఇంకా మహాదేవేంద్ర సరస్వతికి పట్టాభిషేకం అవ్వలేదు. ఉత్తర పీఠాధిపతిగా నియమింపబడ్డారు, అరవై ఏడవ పీఠాధిపతిగా. ఈ పైన ఉన్నటువంటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు బ్రహ్మీభూతులయ్యారు. వారి శరీరానికి జరగవలసినటువంటి ఉత్తర క్రియలు చేస్తున్నారు. లక్ష్మీకాంతం గారికి వచ్చేసింది మసూచి వ్యాధి. ఎనిమిది రోజులే పీఠాధిపత్యం చేశారు. కంచి కామకోటి పీఠ చరిత్రలో ఎనిమిది రోజులే పీఠాధిపత్యం చేసినటువంటి గొప్ప గురు శుశ్రూష పరాయణులు, మహాపురుషులు, కారణజన్ములు. ఇద్దరు ఇద్దరక్క చెల్లెళ్ళ కడుపున పుట్టారు. ఒకరు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారైతే వేరొకరు మహాదేవేంద్ర సరస్వతి స్వామివారు. ఆ పిల్లవాడు గురువుగారికి శుశ్రూష చేశాడు. గురువుగారికి శుశ్రూష చేయడంలో ఈ పిల్లవాడికి కూడా మసూచి వ్యాధి వచ్చేసింది. అంటే లక్ష్మీకాంతం గారికి. ఈ పిల్లవాడ ఈ పిల్లవాడిని ఎలా ముట్టుకుంటారు? లోపల ఉండిపోయారు. ఎనిమిదో రోజే ఈ పిల్లవాడు కూడా శరీర త్యాగం చేసి బ్రహ్మీభూతులైపోయారు.